నిమిషాలు యొక్క స్విచ్ వర్డ్స్ని మీ మనసులో అనుకోవడం వల్ల మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుడు కానీ మీకు వశమవటం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మీకు ఎటువంటి మంత్ర తంత్ర యంత్రాలు లేకుండా ఒకే పదాన్ని మీరు కంటిన్యూగా ఒక 10 నిమిషాలు మీ మనసు తలుచుకున్నంత మాత్రం దీనికి ఉన్న శక్తి, దీనికి ఉన్న పవర్ అనేది ఎదుటి వ్యక్తులను మీ వైపు ఆకర్షింపజేసి మీకు తోడు చేయటమే కాకుండా మీ మీద ప్రేమ అనేది పెంచింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక స్విచ్ వర్డ్స్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. ఇది చాలా శక్తివంతమైనది, ప్రభావితమైనమాట. అయితే దీన్ని ఈ యొక్క switch words అనేది మనం ఏ విధంగా స్త్రీ మీద కానీ పురుషుడి మీద కానీ మనం ప్రయోగం చేయాలి అనే ప్రక్రియలో మీరు తెలుసుకోవడానికి ముందుగా మీరు ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకున్న సమస్యలు అనేవి మీకు లేకపోయినా సరే వాళ్ళు ఈ యొక్క సమస్యల నుండి పూర్తిగా బయటపడటం అనేది జరిగింది అన్నమాట. జరిగింది ఏమిటంటే మంత్రతంత్రాలు అనేవి చాలామంది చేయలేకపోతున్నారు. ఎందుకంటే మంత్రంతో కూడుకున్నవి ఏం జరిగిందంటే నియమాలతో చేయాలి. దాంతోపాటు ఆ యొక్క దాని మీద మంత్రం జపం చేసేటప్పుడు ఒక మనసు అనేది నిలకడ చేసుకొని మనం ధ్యానం చేయాలన్నమాట. అంటే ఎట్లా అంటే ఇక్కడ నేను మంత్రం జపం చేస్తున్నాను, నీ వైపు చూస్తున్నాను, నా మనసులో ఏదో ఆలోచన, కానీ ఇక్కడ నోటెమ్మటి మంత్రం పలుకుతూనే ఉండిద్ది, కానీ నేను ఎక్కడో చూస్తుంటాను, ఎక్కడ ఆలోచన చేస్తున్నాను. ఈ విధంగా చేస్తే ఏ మంత్రం కాదు, ఏది కూడా మీరు సాధించలేరు, ఏది కూడా మీరు పొందలేరు అన్నమాట. అటువంటి మేము చేయలేకపోతున్నామని కొంతమంది. అదేవిధంగా తంత్ర ప్రయోగాలు అయితే తెలుసుగా మనకి ఏ విధంగా ఉంటాయి. ఒక బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి మోడల్ అన్నమాట. ఎగ్జాంపుల్కి ఒక స్త్రీని మనం వశం చేసుకోవచ్చు, తంత్రపూర్వకంగా అయితే మనం వశం చేసుకోవచ్చు. దానికి కొన్ని ప్రక్రియలు ఉంటాయి అన్నమాట. అటువంటి వస్తువులు తెచ్చుకోవాలి, అవన్నీ దోలాడుకోవాలి, అవి ఆ వస్తువులు ఎక్కడ దొరుకుతాయో మీకు తెలియదు. అటువంటి అన్నీ తెచ్చుకొని మీరు చేయాలంటే చాలా కష్టం అన్నమాట. అందువలన అటువంటి ఏమీ మీరు చేయకుండా ఉండటం కోసం, అదేవిధంగా మేము ఇటువంటి ప్రయోగాలు చేయటం వల్ల మా ఇంట్లో తెలిసి మాకు గొడవలు జరుగుతాయని కొంతమంది భార్య భర్తలు కానీ లేకపోతే మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు కానీ ఎవరైతే ఉన్నారో అటువంటి ఎవరైనా సరే మీకు చాలా సింపుల్గా ఉండే మీకు నేను ఒక ఏంజల్స్ నెంబర్స్ అని, switch words అని మీకు నేను చాలా తెలియజేయటం అనేది జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి మీకు నేను చాలా వీడియోలు చెప్పాను. ఒక యూనివర్స్లో మనకు తెలియని శక్తి అనేది మన వైపు తిరుగుతుంది, మనల్ని ఆకర్షింపజేస్తుంది. ఆ యొక్క శక్తి వల్లే ఈ ప్రకృతి బ్రహ్మాండం మొత్తం నడుస్తూ ఉంది. దాన్ని మనం ఏ విధంగా మన చేతుల్లోకి తెచ్చుకోవాలి, దాన్ని మనం ఏ విధంగా ప్రసన్నం చేసుకొని దాని నుండి మనం ఏ విధంగా మన కోరికలు నెరవేర్చుకోవాలి అనే దాని గురించి మీకు నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు తెలియజేస్తున్నమాట. అదేవిధంగా ఆ యొక్క యూనివర్స్కి సంబంధించిన అంటే ఆ ప్రకృతికి సంబంధించిన మన మంత్రశాస్త్ర ప్రకారం ఎన్ని రకాలైతే మంత్రతంత్ర యంత్ర ప్రయోగాలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన అనేక రకాలైన ఏంజల్స్ నెంబర్స్ కానీ, switch words కానీ, అదేవిధంగా వేదిక్ switch words కానీ, ఇటాలియన్ switch words కానీ ఇటువంటివి చాలా ఉన్నాయి. మన చిన్న చిన్న రెమెడీస్ చాలా ఉన్నాయి. వాటి ద్వారా కూడా చాలామంది సక్సెస్ పొంది ఉన్నారన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు వచ్చిన కాలాన్ని బట్టి ఇటువంటివన్నీ వినటానికి కొత్తగా ఉండిద్ది, చూడటానికి ఆశ్చర్యంగా ఉండిద్ది అన్నమాట. కాకపోతే ఏంటంటే నిజం అనేది దాంట్లోనే దాగి ఉందన్నమాట. ఎవరైతే వాటిని నమ్ముతారో, ఎవరైతే వాటిని నిజం చేసుకుంటారో వాళ్ళు సక్సెస్ దారిలో వెళ్తారు. ఎవరైతే వాటిని నమ్మరో, ఎవరైతే వాటి గురించి తెలుసుకోరో వాళ్ళు ఎప్పుడు వెనకబడే ఉంటారు అన్నమాట. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఈ మంత్రతంత్రాలు మేము చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, నేను చెప్పి ఈ ప్రకారం ఈ రోజున మీరు తింటా తిరుగుతా ఎట్లా ఉన్నా సరే ఈ యొక్క 10 నిమిషాల యొక్క switch Words అనేది ఒక యూనివర్స్ ద్వారా వచ్చే switch Words అంటే ఒక మంత్రం లాంటిది అన్నమాట. అప్పుడు మీరు మన మంత్రం ఏ విధంగా అయితే జపం చేస్తామో ఆ విధంగా దీన్ని, కాకపోతే దానికి దీనికి తేడా ఏంటంటే దానికి ఒక రుద్రాక్ష మాలని కావాలి, ఇక దీనికి అసలు ఏం లేదు, ఒక టైం పెట్టుకోవడం 5 నిమిషాలు 10 నిమిషాలు మేము మనసులో తలుసుకుంటూ ఉండటమే. కాకపోతే అక్కడ ఇక్కడ తేడా ఏంటంటే అక్కడ వశం కావాలి అని మనం జపం చేస్తాం, ఇక్కడ వశం అయిపోయింది అని మనం జపం చేయాలన్నమాట. ఇక్కడ ఏంటంటే అక్కడ వశం కావాలని మనం ఒక జపం అనేది చేస్తాం, కానీ ఇక్కడ అట్లా కాదు. వశం అయిపోయింది నాకు, నేను హ్యాపీగా ఉన్నాను, నా కోరిక నెరవేరిపోయింది, సంతోషంగా ఉన్నాను, నా మనసులో బాధ లేదు అన్న ఫీలింగ్తో చేయాలి. అక్కడేంది నువ్వు మనసులో బాధ పెట్టుకుని ఫీలింగ్తో చేస్తావు అన్నమాట. దానికి దీనికి తేడా ఏంటంటే ఇక్కడ యూనివర్స్ నీకేం చెబుతుందంటే, నువ్వు నన్ను ఒక కోరిక అడుగుతున్నావు, నువ్వు ఇప్పుడు చాలా బాధల్లో ఉండు, ఆ బాధలను నువ్వు బయటపడాలంటే ముందు నీ మనసులో ఉన్న దుఃఖాన్ని తీసివేసేసి నువ్వు సంతోషంగా ఉండు, అది జరిగిపోయింది అనుకొని సంతోషంగా ఉండు, నీ కోరిక నేను నెరవేరుస్తానని చెబుతుంది. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ మంత్రశాస్త్ర ప్రకారం అయితే అదే ఉండదు అన్నమాట. మనం ఏంది జరగాలి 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 చేస్తామన్నమాట. ఆ విధంగా ఇక్కడ ఎప్పుడైతే నువ్వు యూనివర్స్ ద్వారా నువ్వు ప్రేమిస్తున్న స్త్రీ కానీ పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయింది, నేను హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, ఆ యొక్క స్త్రీ నాతో మాట్లాడుతుంది, నాకు ఇంక ఎదురు లేదు, నీ సంతోషంగా ఆ యొక్క స్త్రీతో నా పెళ్ళి అయిపోయింది, నేను హ్యాపీగా తిరుగుతున్నాను అనుకున్న తర్వాత అప్పుడు ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మీరు ఏం చేస్తారంటే ఒక 10 నిమిషాలు అప్పుడు మనం ఏ విధంగా అయితే ఒక మంత్రం జపం చేస్తావో ఆ విధంగా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని కంటిన్యూగా 10 నిమిషాలు మీ మనసులో అనుకోవాలన్నమాట. ఆ విధంగా అనుకోవటం వలన ఏం జరిగిద్దంటే ఈ యొక్క తీసుకున్న స్విచ్ వర్డ్స్కి మీరు కనెక్ట్ అవుతారన్నమాట. అంటే మన మంత్రానికి ఏ విధంగా శక్తి పొందుతావు మనం ఎప్పుడైతే కరెక్ట్ చేసినప్పుడు ఆ విధంగా ఈ యొక్క స్విచ్ వర్డ్స్కి నువ్వు కనెక్ట్ అవుతావు. ఆ కనెక్ట్ అయిన వెంటనే మీకు రిజల్ట్ 24 గంటల్లో రావచ్చు, 2 రోజుల్లో రావచ్చు, 3 రోజులు, అటువంటి పవర్ఫుల్ గల ఈ యూనివర్స్ ద్వారా వచ్చే ఏంజల్స్ నెంబర్స్ కానీ switch Words కానీ. అయితే ఎవరైతే మీకు ఇటువంటి సమస్యల్లో ఉన్నారో, మేము ప్రేమిస్తున్న స్త్రీ దూరం వెళ్ళిపోయిందని బాధలు ఉన్న వ్యక్తులు కానీ, లేకపోతే మాకు ఎంగేజ్మెంట్ అయిందండి కానీ మా పెళ్లి జరగటం లేదు, ఆ యొక్క స్త్రీ ఒప్పుకోవటం లేదు, పెళ్ళికి ముందు అయితే ఎంగేజ్మెంట్ జరిగింది ఇప్పుడు స్త్రీ ఒప్పుకోవట్లేదు, లేదా పురుషుడు ఒప్పుకోవట్లేదు అని బాధల్లో ఉంటున్న వాళ్ళు కానీ, లేకపోతే నా భర్త నా నుండి దూరంగా వెళ్ళి పరస్త్రీతో ఉంటున్నాడు అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే ఆపోజిట్లో స్త్రీ భర్త విడిచిపెట్టేసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయి ఉంది అనుకుంటున్నా, ఇటువంటి సమస్యలు అనేవి ఈ రోజున్న ప్రపంచంలో చెప్పుకోలేని సమస్యల్లో ఇటువంటివన్నీ ఉన్నాయన్నమాట. అటువంటి వాళ్ళు మీరు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా, ఎటువంటి ఎవరి దగ్గరికి మీరు వెళ్ళకుండా కష్టపడాలి. కష్టపడకపోతే ఏది కూడా నీ దగ్గరకు రాదు. ఇదే కాదు ఏదైనా సరే ఈరోజు కష్టపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కటి ప్రపంచంలోనే మీరు చూడని వింతలు చూస్తున్నారు, ప్రపంచంలోనే మీరు జరగని వింతలు చూస్తారన్నమాట. ఎందుకు అవి కష్టపడ్డారు. ఒక ర్యాకెట్ పైకి వెళ్ళిందంటే కింద నుంచి విసిరేయలేదు దాని పైకి వెళ్ళటానికి వాళ్ళు కష్టపడ్డారు, దాన్ని సాధించారు. ఒక విమానం పైకి వెళ్తుందంటే వాళ్ళు కూడా కింద నుంచి చేతి విసిరేయలేదు దాన్ని, ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు. అదేవిధంగా మనం ఒక దాన్ని సాధించాలనుకున్నప్పుడు మన మనసులో ముందు నమ్మకం అనేది ఏర్పడాలి. ఆ నమ్మకం ఎప్పుడైతే ఏర్పడిందో ఆటోమేటిక్ నువ్వు దేన్నైనా సాధిస్తావు అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క యూనివర్స్ ద్వారా కాదు, ఒక మంత్రం ద్వారా దేన్నైనా సరే నువ్వు నమ్మకం ఎప్పుడైతే ఏర్పడితే నువ్వు కంటిన్యూగా దాన్ని ఒకసారి ప్రయత్నం చేస్తావు, కుదరదు. రెండోసారి ప్రయత్నం చేస్తావు, జరగదు. మూడోసారి ప్రయత్నం చేయి. 10 రాళ్ళు వేస్తేనే ఒక రాయి అనేది కంపల్సరీ తగిలిద్ది అన్నమాట. తగలదు అనుకోవడానికి ఏం లేదు. కావాలంటే నువ్వే చూడు, ఒక 10 రాళ్ళు దగ్గర పెట్టుకో. ఒక చెట్టు దగ్గర నుంచొని నువ్వు ఒక 20 అడుగులు దూరంలో నిలబడి నువ్వు ఆ యొక్క 10 రాళ్ళతో ఆ యొక్క చెట్టును కొట్టు, ఆ 10 రాళ్ళు కంపల్సరీ ఒక్క రాయని తగిలిద్ది. ఎందుకు తగిలిద్ది? ఎందుకంటే నువ్వు దాని మీద టార్గెట్ పెట్టున్నావు కాబట్టి నువ్వు దాని మీద నిఘా పెట్టి చేస్తున్నావు. అదేవిధంగా మంత్రాలైనా తంత్రాలైనా ఏ అయినా సరే మనం నమ్మకంతో చేయాలి, ఒక దృఢ శక్తితో చేయాలి, అప్పుడే దాన్ని సాధిస్తాం అన్నమాట. అయితే ఆ యొక్క switch Words వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను. దాన్ని మీరు ఈ యూనివర్సిటీకి సంబంధించిన మొత్తం ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి మీకు తెలుగులో ఇస్తాను. దాన్ని చూసుకొని మీరు ఎవరైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీని మీ మనసులో అనుకోండి. అనుకొని ఏ విధంగా ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయింది, ఆ యొక్క స్త్రీ నేను చాలా సంతోషంగా ఉన్నాము అనుకున్నప్పుడు, ఆ యొక్క స్త్రీ మీకు సంతోషంగా ఉన్నాము అనుకున్నప్పుడు ఆ కలిసిమెలిసి మీ ఇద్దరు పక్కన ఉన్నట్టుగా ఊహించుకోవటమే మీ ఊహని కోరిక నెరవేర్చిద్ది అన్నమాట. ఆ విధంగా అనుకోండి. ఈ యొక్క switch words డైలీ డైలీ మీరు నిద్రపోయేటప్పుడు కానీ, లేకపోతే మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు, కాకపోతే చేసే టైంలో మీరు పక్కన ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీ మైండ్ అనేది పీస్ఫుల్గా ఉండే విధంగా చేసుకోండి. మీ రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరు చూస్తారన్నమాట. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, మంచి ఫలితాలు అనేవి పొందండి. అయితే సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.